దేవతలందరూ కూడా స్వర్గలోకాన్ని విడిచిపెట్టేసి పోయారు. నదుల తీరాల్లో కొంతమంది ఇలాగే పోయారు. వాళ్ళు పోయిన తర్వాత వాళ్ళ తల్లి అయినటువంటి అదితి తన భర్త గారు వచ్చేటప్పుడు సేవలన్నీ చేసిన తర్వాత, నాథ నాథ చూసేవా నా కుమారుల్ని, ఆ చెల్లి కుమారులే కదా వాళ్ళు రాక్షసులు, వాళ్ళందరూ కూడా ఆ సింహాసనాలు లాక్కుని పోని ఆ లోకంలోన నిలబడలేకుండా పుట్టకొకరిని గుహకొకరిని అన్నట్టుగా తరిమేశారు. అంచేతను ఎలాంటి అన్యాయం నువ్వు చూస్తూ ఉంటే ఎలాగా, దానికి ఏం చేయాలి మార్గం నువ్వే చెప్పు అని చెప్పేసి నాథుణ్ణి ప్రాధేయపడి అడుగుతుంది. పోనీ నాకు చెల్లి అయినప్పటికీ కూడా కొడుకుల్ని మందలించడం లేదు ఆ దితి, అది కూడా కొడుకులేనే సపోర్ట్ చేస్తూ ఉంది అని కూడా చెప్తుంది. అంటే అప్పుడు కశ్యప ప్రజాపతి అంటాడు, పయోభక్షణం అనేటటువంటి ఒక గొప్ప వ్రతం ఉంది, ఆ శ్రీమన్నారాయణ గురించి చేసేటటువంటి వ్రతం, ఆ వ్రతాన్ని ఆచరించు అన్నాడు. అంటే పన్నెండు దివ్య దినాలు ఆచరించింది. ఇక్కడ దివ్య దీప దినాలు అని ఎందుకన్నానంటేనండి, మనకి దేవతలకి కాలమానం ఎలా ఉంటుందంటే, మనకి ఒక సంవత్సరం అయితే దేవతలకు ఒక్కరోజు మాత్రమే. మనకి ఉత్తరాయణం ఆరు నెలలు, దేవతలకి ఒక పగటి కాలం. దక్షిణాయనం మనకి ఆరు నెలలు, ఆ దక్షిణాయనం వాళ్ళకి రాత్రి కాలం. అంచేతనే భీష్ముడు కూడా ఉత్తరాయణం వచ్చే వరకు కూడా నేను మరణించకుండా ఉంటాను, తండ్రి ఇచ్చినటువంటి శంతను మహారాజు ఇచ్చిన వరం వల్ల నీ మృత్యువుని ఎప్పుడు కోరుకుంటే అప్పుడు వస్తుందని ఆ బాణాల పానుపు మీద పడుకుని ఉంటాడు కదా కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తర్వాత కూడాను. అయినా ఆ ఉత్తరాయణం వచ్చిన తర్వాత అప్పుడు వెళ్తాడు. ఎందుకంటే దేవతలు పగటి కాలం మెలకుగా ఉంటారు, వాళ్ళ ఆహ్వానాలు స్వీకరిస్తారు. మీకు ఇంకొక మాట చెబుతాను, ఎవరైనా పుణ్యాత్ములు మరణించారనుకోండి, వాళ్ళు రాత్రి అంటే దక్షిణాయనంలో మరణించారనుకోండి, ఆ స్వర్గలోకంలోనట వేచి ఉండాలట దేవతాహ్వానం లభించే వరకు కూడా స్వర్గంలోనే ఉంటారు. వాళ్ళకి మళ్ళీ పగటి కాలం అంటే మనకి మళ్ళీ ఆ ఉత్తరాయణం రావాలి. ఉత్తరాయణం ఎప్పుడు వస్తుందండి? మకర సంక్రమణం నాడు వస్తుంది అది. మనకి మకర సంక్రాంతి అదే పెద్ద పండగ. అప్పుడు మళ్ళీ ఉత్తరాయణం ప్రవేశిస్తుంది అక్కడ. అప్పుడు దేవతలకి పగటి కాలం అంచేతన అది గొప్పది అని చెప్పబడ్డానికి కారణం అది. ఇప్పుడు ఇప్పుడు ఆ విధంగా మనకి ఒక సంవత్సరం అయితే వాళ్ళకి ఒక దినం, ఒక రోజు, ఒక పగలు. ఆ విధంగానే ఈవిడ పన్నెండు దినాలంటే పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసింది. చేసినప్పుడు ప్రత్యక్షమయ్యాడు శ్రీమన్నారాయణమూర్తి, ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలమ్మా అని అడిగాడు. నాయనా ఇలా జరిగింది కదా, నా కొడుకులందరూ కూడా పుట్టకొకడు గట్టుకొకడు చెట్టుకొకడు పారిపోయారు కదా, వీళ్ళు తరిమి తరిమి కొడుతున్నారు కదా, అంచేతను మళ్ళీ ఆ నా కుమారుల యొక్క ఐశ్వర్యాన్ని తిరిగి ఇప్పించాలంటే నువ్వు నువ్వు ఏం చేయాలి, నీలాంటి వాడు నా కొడుకుగా పుడితేనే కానీ ఆ పని జరగదు కదా అంటే, నాలాంటి వాడు ఇంకొక లేడమ్మా, నేనే పుడతాలే నీ కొడుకు కానీ. అప్పుడు వామనుడిగా పుట్టాడండి. వామనావతారం అది అర్థం, వామనావతారం.